రేపే శుక్రవారం ముప్పై ఒకటో తారీఖు అండి. గ్లాసు పసుపు నీళ్లతో కనుక ఈ విధంగా చేస్తే మీ సమస్యలన్నీ కూడా పోయి మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి నిజంగా కోటేశ్వరులు అవుతారండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇది మీకు చాలా చాలా సహాయం చేసే వీడియో అనమాట. మీ కష్టాలన్నింటి నుంచి గట్టెక్కించే వీడియో అనమాట ఇది. అందుకని మీరు దీనికోసం డబ్బులేం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. గ్లాసు పసుపు నీళ్ళతో ఈ విధంగా చేస్తే చాలండి, మీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి, మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు కోటేశ్వరులు అవ్వడం అయితే ఖచ్చితం అనమాట. శుక్రవారం రోజు కనుక గ్లాసు పసుపు నీరుతో మీరు ఈ విధంగా చేసుకొని చూడండి. మీ ఇంటి పరంగా ఉన్న చెడు సమస్యలు, చాలామందికి కూడా ఇంటి పరంగా కష్టాలు వస్తూ ఉంటాయి. అనుకోకుండా ఉన్నట్టుండి అప్పటి వరకు బాగానే ఉంటారు, ఉన్నట్టుండి సమస్యలు వస్తాయన్నమాట. అనారోగ్య సమస్యలు అని చెప్పి, లేదా ఏదన్నా వ్యాపార పరంగా కష్టాలని చెప్పి, లేదా అనారోగ్యం అంటే పెద్దవాళ్ళకి బాగోకుండా ఉండడం, చిన్నపిల్లలకి ఏదన్నా కష్ట సమయాలు రావడం, ఇక అనుకోకుండా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరగడం, అన్నదమ్ముల మధ్య గొడవలు జరగడం, ఇలా ఇంటికి వెళ్తే పగలల్లా కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు సాయంత్రానికి ఇంటికి వెళ్ళారనుకోండి, ఏదో ఒక సమస్య అనేది పట్టి పీడిస్తూనే ఉంటుందన్నమాట. అటువంటప్పుడు అనిపిస్తుంది అసలు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ కష్టం పోతుంది, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అటువంటి వారు ఏం చేయాలంటే శుక్రవారం రాత్రి సమయంలో ఈ చిన్న పని చేసుకుంటే చాలండి, మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా పసుపు నీటితో ఈ చిన్న పరిహారం, మీకు డబ్బులేం అవసరం లేదు, చిటికెడు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, మీకున్న బాధలు కష్టాలు అన్నీ కూడా గట్టెక్కిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అయితే మీరు శుక్రవారం రోజు ఏం చేయాలంటే ఉదయాన్నే నిద్ర లెగవాలన్నమాట. చాలామంది అనుకుంటారు మేము పగలల్లా కష్టపడుతున్నాం కదా, మేము ఒక గంట సేపు ఎక్స్ట్రా నిద్రపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదండి. శుక్రవారం మాత్రం గుర్తుంచుకోండి, సూర్యుడు పొడవక ముందే నిద్ర లేగవాలంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలన్నమాట. చాలామంది బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటారనమాట. అలా బారెడు పొద్దెక్కేదాకా అస్సలు పడుకోకూడదండి. సూర్యుడు రాకముందలే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకోవాలి. మంచిగా పసుపు నీళ్ళు అంటే పేడ కల్లాపి, అంటే మామూలు నేల అనుకోండి, పేడ కల్లాపి చల్లుకొని చక్కగా మంచిగా ముగ్గు పెట్టుకోవాలండి. ముగ్గు పెట్టుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని చక్కగా అలంకరించుకోవాలన్నమాట. ఆ విధంగా అలంకరించుకున్న తర్వాత ఇంట్లో మీరు ఈ పసుపు నీటితోటి శుభ్రపరచుకోండి. మీరు ఏం చేయాలంటే శుభ్రంగా ఇల్లు తుడుచుకుంటారు కాబట్టి శుక్రవారం రోజు కొంతమంది అయితే గురువారం నైటే తుడిచేసుకుంటారనమాట. వాళ్ళు ఏం చేయాలంటే కనుక మీరు బకెట్ నీళ్ళు తీసుకుంటారు కదా, ఆ నీళ్ళలో కొంచెం చిటికెడు పసుపు కొంచెం ఉప్పు వేసి ఇంటిని ముందు ముఖ్యంగా నీట్గా శుభ్రపరచుకోండి. ఈ విధంగా నీట్గా శుభ్రపరచుకున్న తర్వాత మీ యొక్క పనులు కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత మీరు నీట్గా తలంటు స్నానం చేయండి. తలంటు స్నానం చేసిన తర్వాత మీరు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఒక చిన్న దీపాన్నైనా కూడా పెట్టాలని చెప్పి గుర్తుంచుకోండి. ఒక చిన్న దీపాన్ని పెట్టి చూడండి, అదృష్టం, ఐశ్వర్యం, దైవానుగ్రహం అనేది మీకు ఉంటుందన్నమాట. ఇంకా ముఖ్యంగా ఆ రోజు గ్రే కలర్ కానీ నలుపు రంగు కానీ బట్టలు వేసుకోకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎరుపు ఆకుపచ్చ మీరు ఏదన్నా ముఖ్యమైన కార్యాలకు వెళ్ళేటప్పుడు కూడా శుక్రవారం రోజు ఆకుపచ్చ రంగు ఉన్న బట్టలు వేసుకునే ప్రయత్నం చేయండి. మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. అమ్మవారికి చిన్న దీపాన్ని వెలిగించాలి. చిన్న దీపాన్ని వెలిగిస్తే అమ్మవారికి ఆ ఒక్కటి స్వీకరించదు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే పంచదార కానీ కొంచెం బెల్లం కానీ నైవేద్యంగా పెట్టాలి. దీపం ఒక్కటైతే అమ్మవారు స్వీకరించదు కనుక కొంచెం పంచదార కానీ లేదా చిన్న బెల్లం ముక్క కానీ పెట్టి దీపాన్ని పెట్టాలి అని చెప్పి గుర్తుంచుకోండి. అంటే ఈ విధంగా చేస్తే కొందరికి పసుపు నీటితో ఇప్పుడు నేను చెప్పే పరిహారం అనేది కొన్ని కొన్ని పరిహారాలు అనేవి కొంతమందికి సిద్ధిస్తాయి, మరి కొంతమందికి ఏంటంటే సిద్ధించవు. కానీ గ్లాసు నీటి పరిహారం మాత్రం అందరికీ సిద్ధిస్తుందండి. గ్లాసు నీటిని తీసుకొని ఆ నీరు పట్టుకొని మీరు ఏం చేయాలంటే అందులో చిటికెడు పసుపును వేయాలి. ఒక గాజు గ్లాస్తో నీటిని తీసుకోండి. ఆ నీటిలో మీరు ఒక చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులకు వెళ్ళి నీట్గా తిరిగి రండి. ఆ గ్లాస్ పట్టుకొని మీరు బెడ్రూము, ఇంకా మీకు ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని బెడ్రూమ్లు, వంటగది, హాలు మొత్తం కూడా తిరిగి అదేం చేయాలి అంటే కనుక ఆ నీటిని మీరు బయట పెట్టేసేయాలన్నమాట. అంటే మీ గడపకి అవతల వైపు పెట్టేసుకోవాలన్నమాట. మనకి నీరు చాలా పవిత్రమైందండి. మనకి ఏదన్నా మనం ఏదన్నా అపవిత్రమైన వస్తువుని పట్టుకున్నా, లేదంటే వెళ్ళకూడని ఇంటికి వెళ్ళొచ్చినా కానీ, లేదా పట్టుకోరాని ఏదన్నా పట్టుకున్నా కానీ వెంటనే కాస్త నీళ్ళు చల్లుతాం అనమాట, శుద్ధి అయిపోతుంది అని చెప్పి. అలా నీరు చాలా పవిత్రమైనది. దానికి తోడు పసుపు కూడా కలవడం అనేది మంగళకరమైందనమాట. ఈ రెండింటిని కూడా మనం ఇల్లంతా కూడా ఆ విధంగా గ్లాస్ పట్టుకొని తిరిగి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లో అట్లా తిరిగేటప్పుడు కూడా మీరు అనుకోవాలి మనసులో, మా ఇంట్లో చెడు పోవాలి, మా ఇల్లు మా మా ఇల్లు అంటే ఇంట్లో చెడు పోవాలి అని చెప్పి, మా ఇల్లు మాకు అనుకూలించాలి అని చెప్పి, ఏదన్నా దుష్ట శక్తులున్నా కానీ అవన్నీ వెళ్ళిపోవాలి అని చెప్పి, నకారాత్మక శక్తులున్నా కారాత్మక శక్తులున్నా అవన్నీ కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంట్లో చెడు ఎందుకు ఉంటుంది, అసలు ఇంట్లో చెడు వచ్చే ఆస్కారం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి మన ద్వారానే మన ఇంట్లో మనకి చెడు ప్రవేశిస్తూ ఉంటుందండి. చాలామంది కూడా వారింటికి వీరింటికి వెళ్తూ ఉంటారు. ఆ ఏముందిలే ఏం కాదులే అని చెప్పి వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తూ ఉంటాము. చాలామంది కూడా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అబ్బా ఇంటి పక్క వాళ్ళ ఇంటికి కదా ఇల్లు వచ్చింది, కాళ్ళు కడుక్కోవాలా చేతులు కడుక్కోవాలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీరు వేరే ఇంటికి వెళ్ళినా కానీ, ఏ ఇంటికి పక్కింటికి వెళ్ళినా కానీ మీరు గుమ్మం దాటి మీ గడప దాటి బయటికి వచ్చినప్పుడు మళ్ళీ గడప దాటి లోపలికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు మొహం అనేది శుభ్రపరచుకొని మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే మన ద్వారానే చెడు అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుందన్నమాట. ఆ చెడు అనేది పూర్తిగా పోవాలి అని చెప్పి మీరు ఆ గ్లాసు నీటిని మంచిగా పట్టుకొని గది గది తిరుక్కుంటూ ఆ నీటిని మీరు గుమ్మం దగ్గర పెట్టాలన్నమాట. శుక్రవారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో మీరు ఇది చేసుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. పసుపు నీరే కదా, పసుపే కదా అనుకోవద్దండి. పసుపు అనేది చాలా శక్తివంతమైనది. మనకు అసలు పసుపు లేకుండా ఏ మంగళకార్యం అనేది జరగదనమాట. ప్రతి దానికి కూడా ఇంపార్టెంట్ పసుపేనమాట. అందుకని పసుపే కదా అని చెప్పి తేలికగా తీసేసుకోవద్దండి. ఈ పసుపు నీటి పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక శుక్రవారం సంధ్యా సమయంలో ఇల్లంతా తిరిగిన తర్వాత మీరు స్నానం చేసిన తర్వాతే ఇది చేసుకోవాలి పరిహారం అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీరు ఆ పసుపు నీటిని గుమ్మం దగ్గర పెట్టేసేయండి. గుమ్మం దగ్గర పెట్టేసిన తర్వాత మీరు దాన్ని అంటే ఆ విధంగా తిరగడం వల్ల మీకు వచ్చే ఫలితాలు ఏంటి అంటే కనుక ఇంట్లో ఉండే చెడు శక్తి పోతుంది. ఇంట్లో నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, ఏదైనా మనకు తెలియకుండా మన కాళ్ళ వెంబడబడి దుష్ట శక్తులు వచ్చినా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ ఆ పసుపు నీరు అనేది అన్నింటినీ కూడా లాగేసుకుంటుందండి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేసుకుంటుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. మొత్తం కూడా ఇంట్లో ఉండే చీడ పీడ కర్మలన్నీ కూడా మొత్తం ఆ పసుపు నీరు లాగేసుకుంటుంది. మీరు గుమ్మం బయట పెట్టేస్తారు కాబట్టి శనివారం రోజు ఆ నీటిని ఎవరు తొక్కకుండా దూరంగా పారబోసేసేయండి. లేదా మీకు ఇంటి బయట ఏదన్నా కాలువ ఉంటే ఆ కాలువలో కానీ పోసేసేయండి. ఇక తర్వాత దాని గురించి ఆలోచించవద్దు. ఈ విధంగా శుక్రవారం పూట మాత్రమే ఆచరించాలి. శుక్రవారం పూట ఇలా ఆచరిస్తేనే లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక రెండో పరిహారం కూడా చెప్తాను. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చా కొంతమంది అనుకుంటారు అసలు ఈ పరిహారం పనిచేస్తుందా, ఇది సిద్ధిస్తుందా, ఈ కార్య ఇది ఇదే కదా అని చెప్పి తేలికగా తీసేసుకొని అట్లా తేలికగా ఏముందిలే అని చెప్పి తీసేసుకున్న వాళ్ళకి సైతం కూడా తరువాత దీని యొక్క రిజల్ట్ చూసి ఆశ్చర్యపోయారనమాట. అంత గొప్పగా ఇది వర్క్ అయిందనమాట. ఏం లేదండి, మీ ఇంట్లో తెల్లటి కాగితం ఉండనే ఉంటుంది. తెల్లటి కాగితాన్ని తీసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే కొంచెం పసుపుని నీటితో కలుపుకోండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత మీ కుడి చేతి ఉంగరపు వేలు ఏదైతే ఉంటుందో ఆ ఉంగరపు వేలుతో ఆ తెల్లటి కాగితం మీద ఆ పసుపును తీసుకొని ఉంగరపు వేలుతో మీకు ఏదైతే కష్టం ఉందో, ఏదైతే బాధ ఉందో, ఏదైతే సమస్య, ఏదైతే మిమ్మల్ని పట్టి ఇబ్బంది పెట్టి బాధ పెట్టేస్తూ ఉందో ఆ సమస్యను రాయండి. ఆ కాగితం మీద, తెల్లటి కాగితం మీద పసుపుతో రాయండి. ఈ విధంగా రాసి తర్వాత మీరు అమ్మవారి ముందు సంకల్పం చేసుకొని దాన్ని ఏం చేయాలంటే ఆ పేపర్ని షింక్ దగ్గరికి తీసుకొని వెళ్ళి కాల్చేసేయండి. కాల్చేసిన తర్వాత ఆ మసిని షింకులో పారబోసేసి ట్యాప్ తిప్పేసేయండి, వాటర్ తిప్పేసేయండి. ఏముందిలే అని చెప్పి అనుకోవద్దండి. ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మీ యొక్క కష్టాన్నంతటినీ కూడా తీర్చేసే అద్భుతమైన పరిహారం ఇది. ఇది కూడా శుక్రవారం రోజు చేయాలి. తెల్లటి కాగితం మీద పసుపుతోటి ఈ విధంగా మీ కష్టాన్ని రాసుకొని తర్వాత సంకల్పించుకొని ఆ కష్టం మా నుంచి వెళ్ళిపోయింది, చాలా మంచి రిలీఫ్ దొరుకుతుందండి ఇది చేసుకుంటే. ఆ తెల్లటి కాగితం మనమేం కొనాల్సిన పని లేదు, మన ఇంట్లో ఉంటుంది. పసుపు ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది. మంచిగా చేసుకోండి. ఇది సాయంత్రం పూట సంధ్యా సమయంలో చేసుకోండి. ఇది కూడా మీకు నమ్మకంతో చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సమస్యలు, ఇంట్లోకి ఏదో చెడు వచ్చింది, మాకు కష్టాలు బాధలు సమస్యలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, అప్పుల బాధలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మమ్మల్ని ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి, ఏ పని చేసుకున్నా కూడా మాకు అస్సలు కలిసి రావడం లేదు, లక్ష్మీదేవి మా ఇంట లేనే లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో ఇలా చేసుకొని చూడండి. మీ ఇంట లక్ష్మీదేవి అనేది స్థిర నివాసం ఉంటుంది. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు ఎప్పుడైతే ఆ కాగితాన్ని మీరు కాల్చేస్తారో అప్పుడు మీకు వెంటనే వెంటనే సమస్య తీరిపోయిద్దని చెప్పి నేను చెప్పట్లే, కానీ రిలీఫ్ దొరుకుతుందనమాట. ఆ రిలీఫ్ ఎట్లా ఉంటుందంటే మన నెత్తి మీద ఒక పెద్ద బరువుని, ఒక పెద్ద బండని దించేస్తే మనం ఎంత తేలికగా ఫీల్ అవుతామో అంత తేలికగా ఉంటుందండి. మీ కష్టాలు తీరే మార్గాన్ని చెప్పాను, మీ బాధలు తీరే మార్గాన్ని చెప్పాను. ఇలా మీ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా మీ యొక్క నెగిటివిటీని తీసివేసుకుంటే ఇక పాజిటివ్ వైబ్స్ అనేవి మీ ఇంట్లోకి అడుగు పెడతాయి. మీ కష్టాలు సమస్యలు అన్నీ పోయి ఖచ్చితంగా మీరు కోటేశ్వరులు అవుతారు అని చెప్పి చెప్పొచ్చండి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే ఇటువంటి మంచి మంచి పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.